ఏర్పరచుకొనిన వాడు నా ప్రాణమునకు ప్రియుడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, నా ఆత్మను అతని యందు ఉంచి ఉన్నాను, నా సేవకుడి యందు నా ఆత్మను ఉంచాను, సేవకుడిలో నా ఆత్మ ఉంచాను. అంటే దేవుని మాట మరి ప్రకటిస్తున్నటువంటి ఎంతోమంది, అంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ప్రవచనము రాయబడిన అంటే ఎంతోమంది అక్కడ ఒక మాట ఉంది, బందీఖానాలో ఉన్నటువంటి వారిని విడిపించుటకు అన్నమాట.
బంధింపబడిన వారిని చెరసాల నుండి,
7వ వచనము, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలపలకి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహములో నుండి వెలపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను.
చెరసాలలో నుండి వెలుపలకు తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహంలో నుండి వెలుపలకు తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను.
అంటే ఒక బంధింపబడినటువంటి వారిని, ఒక బందీఖానాలో ఉన్నటువంటి వారిని, ఒక పాపం అనేటటువంటి ఒక బంధకంలో ఉన్నటువంటి వారిని విడిపించాలి. వారిని నా కుమారుడు రావాలి, ఆ వారిని ఆ యొక్క బందీఖానాలో నుంచి విడిపించాలి అనేటటువంటి ఆలోచన తండ్రిది. యెషయా గ్రంథము 58వ అధ్యాయము, యెషయా గ్రంథము 58వ అధ్యాయము 6, యెషయా గ్రంథము 58వ అధ్యాయము, దుర్మార్గుడు కట్టిన కట్లను 6వ వచనము.
6వ వచనం, 6వ వచనం. దుర్మార్గులు కట్టిన కట్టలు విప్పుటయు,
యెషయా గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనం చూడగలిగితే, దుర్మార్గుడు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేనేర్పరచుకొనిన ఉపవాసము కాదా?
కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరుగగొట్టుటయు నేను ఏర్పరచుకొనిన ఉపవాసము కదా.
నేను ఏర్పరచుకున్నది ఇది. ఏంటంటే, ఆయన ఏర్పరచుకున్నది ఏంటంటే, ఆయన ఆ సేవకుడిని ఎందుకు పంపాడంటే, ఆ సేవకుడి ద్వారా ఎంతోమంది దుర్మార్గుడు కట్టిన కట్లను విప్పుటయు. యేసు ప్రభు ఎందుకు వచ్చాడో తెలుసా? యేసు ప్రభు ఎందుకు పుట్టాడో తెలుసా? దుర్మార్గుడు కట్టుకున్నాడంట కట్లు. దుర్మార్గుడు కట్టినటువంటి కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు.
కాడిమాను మోకులు తీయుటయు,
కాడిమాను మోకులు తీయుట అంటే ఒక ఎద్దులు ఉన్నాయనుకోండి, వాటిని ఏం చేస్తాము? ఒక కాడి వేసి దాని మీద ఏం చేస్తాము? గట్టిగా కట్టేస్తాం, మోకులతో కట్టేస్తారు. అంటే అది అటు ఇటు జరగకుండా, ఒక స్వతంత్రం లేకుండా ఉన్నటువంటి ఒక జంతువుని ఏ విధంగానైతే అది అక్కడ కట్టితే అది అలాగే ఉంటుంది.
అలాగే అపవాది కూడా ప్రతి మనిషిని ఏం చేసిందంటే తన యొక్క హస్తంలో, తన యొక్క బందీఖానాలో పెట్టుకుంది, బంధించింది, అనేకులను బంధించింది. ఆ బంధించినటువంటి అనేకులను, ఆ కాడిమాను మోకులను, దుర్మార్గుడు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులను తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేనేర్పరచుకొనిన ఉపవాసము కాదా?
కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి విరగొట్టుటయు.
ఉపవాసం అంటే మనం ఏదో ఉపవాసం అంటే కడుపు మార్చుకొని ఉండటం ఉపవాసం అనుకుంటున్నాం. నేను ఏర్పరచుకుంది ఏంటంటే, అంటే చాలా మంది అడుగుతున్నారు, మనం మొదటి వచనం నుంచి చూడగలిగితే యెషయా 58 మొదట్లో, మేము ఉపవాసం చేస్తున్నాం ఎందుకు చూడము, మేము ప్రాణములు ఆయాసపరుచుకుంటే నువ్వు ఎందుకు లక్ష్య పెట్టవని అడుగుతుంటే, అరబ్బా మీరు చేసే పని నాకు ఇష్టమైంది కాదు, మీరు చేసేటటువంటి పని నాకు ఇష్టమైనది కాదు, మీ పని నా పేరట చేస్తున్నారు కానీ అది నాకు ఇష్టమైనటువంటి పని కాదు.
మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు?
పనేమో నా పేరటే, పనేమో నా పేరటే, పండగేమో నా పేరటే, కానీ అది నాకు ఇష్టమైనది కాదు. ఏమంటున్నాడు? మేము మళ్ళీ చదవది, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు?
మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా
మేము మా ప్రాణమును ఆయాసపరుచుకుని నువ్వెందుకు లక్ష్య పెట్టవని అందురు.
నీవెందుకు లక్ష్య పెట్టువు అని అందురు. మీ ఉపవాస దినములు మీరు మీ వ్యాపారము చేయుదురు.
మీరు మీ ఉపవాసం అనేటటువంటి పేరు అంటే కార్యము గురించి చెబుతున్నాం. ఒక ఉపవాసం పేరుతో దేవుని పేరట మేము పనులు చేస్తున్నాము, దేవుని కార్యాలు చేస్తున్నాము, దేవుని యొక్క పండగను గొప్పగా మేము చేస్తున్నామని దేవుని పేరట చేస్తూ అంటున్నారంట. ఏమని? మేము పండగ చేస్తే నువ్వెందుకు చూడవు? మేము కార్యం చేస్తున్నాము, దేవుని పేరట ఒక కార్యం చేస్తున్నాము, మేము చేస్తే నువ్వెందుకు చూడవు? మేము ప్రాణములు ఆయాసపరుచుకుంటున్నాము. ఎందులో? మారు మనసు పొంది దేవుని యందుకు వచ్చి దేవుని యందు రక్షణగా మోకరిల్లి దీన హృదయముతో పశ్చాత్తాప హృదయముతో మోకాళ్ళు నీ ప్రార్థన చేసి, దేవా నేను పాపినయ్యా, నా పాపిని క్షమించు, ఇంతవరకు నేను పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయి ఉన్నానయ్యా, నన్ను కరుణించు ప్రభువా అని చెప్పని ఆ విధంగా ప్రార్థనలు లేవు. మనుషులకు కనబడవలెనని మనుషుల కోసము దేవుడు చేసేటటువంటి ఈ పనులు దేవునికి ఇష్టమైనవి కావు. అందుకని ఆయన అన్నాడు, నేను ఏర్పరచుకున్న బందీఖానాలో ఉన్నటువంటి వారిని విడిపించు, బందీఖానాలో ఉన్నటువంటి వారిని విడిపించు, దుర్మార్గుడు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులను తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకునిన అదే ఒక కార్యము దేవుని పేరట మనం చేసేటటువంటి ఏ పనైనా కానీ ఎలా ఉండాలంటే దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి.
కాడిమాను తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేనే ఉపవాసం.
అదే కింద అంటాడు, కింద చూడండి, దేవునికి ఇష్టమైనది ఏదో చూడండి అండి.
నీ ఆహారం ఆకలి కొనిన వారికి పెట్టుటయు,
నీ ఆహారము ఆకలి కొనిన వానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తిప్పుకొనుటకు ఉండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు ఇదియే కదా నాకు ఇష్టము, ఇదే కదా నాకు ఇష్టము.
నీ రక్త సంబంధికి ముఖము తప్పించుకొనుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, బతువీరుడు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము.
నాకు ఇష్టం ఏంటో తెలుసా? ఆకలి కొనిన వాడికి అన్నం పెట్టు, దప్పి కొనిన వాడికి నీళ్ళియ్యి. ఏమండి ఏమన్నాడు? దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకో, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు.
నీ ఇంట చేర్చుకొనుటయు వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు
ఇవండి కార్యాలంటే, దేవుని పనులంటే ఇవండి, దేవుడికి ఇష్టమైనటువంటి పనులండి. నువ్వు ప్రార్థన, నీకు దేవుని నుండి ఆశీర్వాదం రావాలంటే, దేవుడి ఆశీర్వాదం నీకు రావాలి అంటే ఏం చేయాలంటే, ఇదిగో ఈ సోషల్ సర్వీస్ అనేది పెట్టాడు దేవుడు. ఇది ఇష్టం. నువ్వు లక్షలు పెట్టి కోట్లు పెట్టి పండగ చేయి, అది దేవుడికి ఇష్టమైంది కాదు. దేవుడికి ఇష్టం ఎందులో ఉన్నదంటే, బట్ట లేని వాడికి బట్టలు, అది పండగ దేవుడికి. వస్త్రహీనుడిని కనబడితే అతనికి బట్టలు ఇవ్వు, ఆకలి కొనిన వాడికి అన్నం పెట్టు. అందుకే అంటాడండి 24 అధ్యాయం మత్తయి సువార్త 24 అధ్యాయము అంటే దేవుని ఆశీర్వాదం నీకు రావాలి అంటే ఇదిగో నీ యొక్క ఈ పనులన్నీ చేయాలి. ఈ పనులు చేయండి. ఈ పనులు చేసి దేవుణ్ణి మీరందరూ మహిమపరిచే వారిగా ఉండాలి. దేవుని ఎలా మహిమపరచాలంటే, దేవుని ఆశీర్వాదం నీకు ఎలా వస్తుందంటే క్రియల ద్వారా. ఏ క్రియలు అంటే నీకు ఇష్టమైనటువంటి క్రియల ద్వారా కాదు, దేవునికి ఇష్టమైనటువంటి క్రియల ద్వారా. దేవునికి ఎందులో ఇష్టం ఉన్నదంటే మత్తయి సువార్త 24 అధ్యాయము 34, 35,
25, 25వ అధ్యాయం 35వ వచనం.
మత్తయి సువార్త 25 అధ్యాయము 35వ వచనం మనం చూడగలిగితే, పై వచనం కూడా, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా.
35వ వచనం. నేను ఆకలి కొంటిని, ఆశీర్వదింపబడిన వారలారా రండి.
ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం నీకు కావాలి అంటే ఆయన పిలుస్తున్నాడు. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడో చెబుతున్నాడు. నా తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి.
ఆశీర్వదింపబడిన వారలారా రండి. లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి కొంటిని,
ఇదిగో మీకోసం పరలోక రాజ్యం సిద్ధపరిచాను, ఆ రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోండి అని చెప్పుతూ ఆయన ఏమన్నాడంటే, నేను ఆకలి కొంటిని,
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి,
నేను ఆకలి కొంటిని. మీరు ఎవరంటే పరలోకానికి ఎవరు వెళ్తారంటే, దేవుని చేత ఆశీర్వాదములు ఎవరు పొందుకుంటారు అంటే, అదే ఆయన కింద రాస్తున్నాడు, నా కోసము పండగ గొప్పగా చేసిన వాడరారా రండి, పరలోకం మీదే అంటల్లా. ఏమంటున్నాడంటే, ఏమంటున్నాడు? నేను ఆకలి కొంటిని, నాకు భోజనం పెట్టితిరి, నేను దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి అని చెప్పాను.
మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పెను. అందుకు నీతిమంతులు,
అందుకు నీతిమంతులు అంటున్నారంట, ప్రభువా,
ప్రభువా, ఎప్పుడు నీవు కొని ఉండుట చూచి,
ప్రభువా, నీకు మేము అన్నం పెట్టి ఇప్పుడు పెట్టాము, ఎప్పుడు నీవు ఆకలి కొనుట ఉండుట చూసి మీకు ఆహారం పెడితే,
నీవు దప్పికొని ఉండుట చూచి, ఎప్పుడు దాహమిచ్చితివి, ఎప్పుడు పరదేశి ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి, దిగంబరి ఉండుట చూచి బట్టలిచ్చితివి,
నీవు దప్పికొనుట చూసి ఎప్పుడు దాహమిచ్చితిమి, ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి, దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి, ఎప్పుడు రోగువై ఉండుటనైనను చెరసాలలో ఉండుట అయినను చూసి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగేదను.
ఎప్పుడు రోగి ఉండుట అయినను చెరసాలలో ఉండుట అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయన అడిగేదను. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి కనుక
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకును చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను.
నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో
యేసు ప్రభు కంటే యేసు ప్రభు దిగి వస్తాడు కాదు. నేను ఆకలి కొంటేను నాకు అన్నం పెట్టారు, నేను దప్పికొన్నాను నాకు నీరిచ్చారు, నేను దిగంబరినై ఉన్నాను నాకు బట్టలు ఇచ్చారు, నేను చెరసాల్లో ఉండి నేను నన్ను చూడవచ్చారు అని చెప్పని మీకే ఈ పరలోక రాజ్యము లోకము పుట్టినది మొదలుకొని మీకోసం సిద్ధపరిచినటువంటి పరలోక రాజ్యాన్ని మీరు నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారు రండి, ఇదిగో మీకోసం ఈ పరలోక రాజ్యం అని ఆయన చెబుతుంటే, వారికి ఎందుకు పరలోకం అంటే, అయ్యా నాకు అన్నం పెట్టారు, నాకు బట్టలు ఇచ్చారు, నాకు నేను చెరసాల్లో ఉంటే చూడవచ్చారు, దిగంబరిగా ఉన్నటువంటి నాకు బట్టలు ఇచ్చారు అని చెప్పని ఆయన చెబితే ఆ రోజు ఉన్నటువంటి నీతిమంతులు అడుగుతున్నారంట, ప్రభువా నీకెప్పుడు చేసామయ్యా మేము ఇదన్నీ, నేను మీకెప్పుడు చేసామయ్యా అంటే ఆయన అంటున్నాడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకరికి చేసి తిరి, మీరు ఒకరికి చేసి తిరి గనక నాకు చేసినట్టే.
ఒకరికి మీరు చేసితిరి కనుక నాకును చేసితిరని.
ఒక రోగి మనకు కనబడ్డాడు అనుకోనండి, అతడిలో మనం ఎవరిని చూడాలో తెలుసా? యేసు ప్రభు రోగిగా ఉన్నాడు. ఎవరన్నా బట్టలు లేకుండా కనబడ్డారు అనుకోండి, వారిలో మనం ఎవరిని చూడాలో తెలుసా? ఇదిగో నా యేసు బట్టలు లేకుండా ఉన్నాడు. ఎవరన్నా ఆకలితో కొని అయ్యా ఆహారం పెట్టంటే అయ్యో నా యేసు అన్న ఆకలి కొని ఉన్నాడు అనేటటువంటి ఆలోచన మనలో రావాలండి. ఆ ఆలోచన మనలో రావాలి. అంటే ఒక దేవుడు చేసినటువంటి పని మరిచాం ఈరోజు సమాజంలో. దేవునికి ఎందులో ఇష్టమో దాన్ని మరిచాం ఈ రోజున సమాజంలో చాలా మంది. ఇవి చేయాలంటే, ఈ కార్యాలు చేస్తేనే దేవునికి ఇష్టలు. ఆకలి కొన్న వారికి అన్నం పెట్టడము, బట్టలు లేనటువంటి వారికి బట్టలు ఇవ్వటము, దిక్కులేని బీదలను ఇంట చేర్చుకున్నటయు నాకు నచ్చినటువంటి కార్యము, నాకు నచ్చినటువంటి పని, నాకు నచ్చినటువంటి ఉపవాసము వారికి పరలోకం రాజ్యం. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఎంతో మంది మరి ఒకటి మన వాక్యము సాతాను యొక్క బందీఖానాలో ఉన్నటువంటి వారిని అనేకులను మనం విడిపించాలి. ఎలా విడిపించాలంటే వాక్యము ప్రకటించి బంధింపబడినటువంటి వారందరినీ. అందుకే దీన్ని ఏంటంటే ఒక వెలుగుగా అన్నాడు. మొదటి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం చూడండి. ఇదొక వెలుగు, ఇది వెలుగు, ఈ వెలుగును ప్రకాశింపజేయనీయుడి అంటాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం మనం చూడగలిగితే, వాక్యమే వెలుగు, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము.
దేవుని స్వరూపి క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకున్నట్లు
సువార్త అనేది ఒక ప్రకాశము, అది ఒక వెలుగు. చీకటిలో ఉన్నటువంటి వారికి మనము వెలిగించేటటువంటి వారిగా ఉండాలి. చీకటిలో ఉన్నటువంటి వారిని మనం వెలుగులోనికి నడిపించేటటువంటి వారిగా ఉండాలి. ఈ వెలుగు వారికి అంటే ఈ లోకంలో ఉన్నటువంటి జనులకు ఈ వెలుగు ప్రకాశింపకుండాన్నట్లు ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి యొక్క మనోనేత్రములకు గుడ్డితనం.
వారికి ప్రకాశించుకున్న నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములు గుడ్డితనం కలుగజేసింది.
వాళ్ళంతే చెప్పుకుంటారులే, వాళ్ళంతే చెబుతూ ఉంటారులే, వాళ్ళ పనులు వాళ్ళయే, మన పనులు మనమే అనుకున్నాం. అంటే గుడ్డితనము కలగజేసింది. అపవాది ఏం చేసిందంటే సమాజంలో ఈరోజు 90% క్రిస్మస్లు, 90% క్రిస్మస్ ఆరాధనలు, 90% క్రిస్మస్ పేరట జరుగుతున్నటువంటి ఎన్నో కార్యాలు ఏమండి, ఇది దేవుడికి ఇష్టమైనవి కాదండి. ఆయన పండగ ఏదంటే ఒక మనిషి మారటంలో ఆయనకు ఆనందం ఉన్నది, ఒక లేని వారికి ఇవ్వటంలో ఆయనకి ఆనందం ఉన్నది. కనుక దేవుని మనసుని ఎరిగి, దేవుని ప్రేమను ఎరిగి, దేవుని చిత్తాన్ని ఎరిగి పెదవులతో గనపరచుట కాక హృదయాన్ని దేవునికి ఇచ్చేవారిగా మనందరం ఉండాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.